ముస్లిం మైనారిటీలకే కేటాయించాల్సి వస్తే ఎవరైతే పార్టీ ఆవిర్భావం నుండి చాలా మంది మైనారిటీలు కష్టపడినారు, కనీసం బ్యానర్ కట్టిండే వారు కావచ్చు, జెండా మోసిండే వాళ్ళు కావచ్చు, కనీసం సభ్యత్వ నమోదులు చేసినటువంటి ఏ ముస్లిం మైనారిటీకి ఇచ్చినా కానీ మేమందరం కలిసికట్టుగా విజయదుందుభి ముగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఏకాభిప్రాయాన్ని నిరసిస్తూ ఎవరైతే పక్క జిల్లా వాళ్లకు ఈరోజు జిల్లాలకు ఇన్ఛార్జ్గా వేయడము, పక్క జిల్లా వాళ్లకు మా సత్యసాయి జిల్లా గురించి ఏం తెలుసు, వాళ్ళు ఏదో ప్యాకేజ్ని ఆశించి ప్రస్తుతం ఉన్నటువంటి బలమైన అభ్యర్థిని కాదని చెప్పేసి ఎవరినో దిగుమతి చేసుకున్న వారిని ఇక్కడికి ఇవ్వడం జరుగుతూ ఉంది. దాన్ని నిరసిస్తూ వాళ్ళ మనసులో, ఆ పెద్దల మనసులో ఈ పార్టీ సజీవంగా ఉండాలో లేకపోతే దాన్ని నేలమట్టం చేయాలని చెప్పేసి కంకణం కట్టుకుంటున్నారు అని చెప్పేసి మేమందరికీ తెలియజేసుకుంటూ దాన్ని జీర్ణించుకోలేక ఈరోజు మేమందరం కౌన్సిలర్లము, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచ్లు ప్రతి ఒక్కరు రాజీనామాలు చేస్తూ వస్తున్నాము. కానీ మేము రెండు రోజుల ముందే రాజీనామాలు మేమంతా సమర్పించిన తర్వాత కొంతమంది సూడో విధేయులు ఎవరైతే వైఎస్ఆర్సీపీ సభ్యత్వం కూడా లేనోళ్ళు మా సార్ దగ్గర నక్క వినయాలు నటించి పదవులు పొందిన వాళ్ళు ఈ రోజు వాళ్ళందరూ పక్కకు మెల్లిగా జారుకోవడం జరిగింది. కానీ మేము వైఎస్ఆర్సీకి ఎస్సీపీకి నిఖార్సైన కార్యకర్తలము. మేము ఎప్పుడు పార్టీ జెండా రెపరెపలాడాలని చెప్పేసి కోరుకునే వాళ్ళం. కాబట్టి ఆ సూడో విధేయుల మాట విని ఆ ప్యాకేజీకి ఆశపడి ఇతరులని కేటాయించడాన్ని ఈ సీటు మేము జీర్ణించుకోలేక ఈ రోజు రాజీనామా చేయడం జరుగుతూ ఉంది. ఇదే సూడో విధేయులు మేము ఇచ్చిన రాజీనామాని లేదు ఇది బూటకము, దొంగ నాటకాలని చెప్పిన దానికి ఈరోజు పాత్రికేయుల సమక్షంలో మేమందరము గౌరవ కమిషనర్ గారికి స్పీకర్ మన ఫార్మేట్లో ఇవ్వడం జరిగింది. దీనికంతా మీరే ప్రత్యక్ష సాక్షులు అని చెప్పేసి ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక మారు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.